ఆటోమొబైల్ దిగ్గజ సంస్థ లక్ష్మీ హ్యుందాయ్ సరికొత్త వాహనాన్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది. విశాఖ జిల్లా గాజువాకలోని లక్ష్మీ హ్యుందాయ్ షోరూంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొత్త వాహనం న్యూ హ్యుందాయ్ వెన్యూ ఎన్ లైన్ను స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహన రంగంలో హ్యుందాయ్ సంస్థ ప్రత్యేక గుర్తింపు పొందింది అని తెలిపారు. గత ముప్పై ఐదేళ్లుగా ఈ సంస్థ వాహన వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొంది అని తెలిపారు. ప్రస్తుత మార్కెట్లో వాహన కండిషన్, మైలేజ్, సేఫ్టీ, సీటింగ్ వంటి పూర్తి సదుపాయాలు కలిగి ఉన్న వాహనాలకి మంచి గిరాకీ ఉంది అని అన్నారు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న గాజువాక ప్రాంతంలో ఆటోమొబైల్ రంగం మరింతగా అభివృద్ధి చెందాలి అని ఆకాంక్షించారు. అనంతరం వాహన కొనుగోలుదారులకు తాళాలు అందించారు. కార్యక్రమంలో ward corporator Rajanna Ramarao, A P I I C director Prasadla Srinivasarao, Hyundai సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
బ్రాండ్ లైన్ నుంచి వెన్యూ వెహికల్ లాంచ్ చేయడం అంటే విత్ ఎన్హాన్స్డ్ ఫీచర్స్, లేటెస్ట్ ఫీచర్స్తో లాంచ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు గాను నేను హ్యుందాయ్ కుటుంబ సభ్యులకు, మరీ ముఖ్యంగా లక్ష్మీ హ్యుందాయ్ ఆ, కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం హ్యుందాయ్ కోసం మాట్లాడుకుంటే ఇండియాలో second popular brand, highest selling brand. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ బ్రాండ్ ఇండియాలో లాంచ్ చేయడం జరిగింది. వారు ఒక భారతదేశంలో ఉన్నటువంటి కస్టమర్స్ యొక్క నమ్మకాన్ని చేకూర్చుకున్నటువంటి బ్రాండ్. మీరు అనేక ఆ, మందికి మీరు వెహికల్స్ అమ్మడం జరిగింది, కొనడం జరిగింది. కానీ నాకు తెలిసి ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది కూడా రాలే. ఆ స్టాండర్డ్స్, హైయెస్ట్ స్టాండర్డ్స్, వరల్డ్ స్టాండర్డ్స్తో ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మెయింటైన్ చేస్తున్నటువంటి అనేక కంపెనీల్లో హ్యుందాయ్ ఒకటి. ఆ ఇమేజ్ ఎప్పుడు కూడా నెంబర్ వన్ హ్యుందాయ్. నా ఇంకా చెప్పాలంటే అనేక కంపెనీలు నెంబర్ వన్ బ్రాండ్ కింద మనం భావించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైనా సరే, ఏ వ్యాపారం చేసినా సరే బ్రాండ్ ఇమేజ్ బిల్డ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అందుకే బ్రాండ్ ఇమేజ్ ఎప్పుడైతే బిల్డ్ అయిందో అది ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు అందరూ కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. సో అలాంటి బ్రాండ్స్లో హ్యుందాయ్ ఒకటి. అలాంటి బ్రాండ్ని ఈరోజు ఓపెన్ చేయడం అంటే ఆ బ్రాండ్ని లాంచ్ చేస్తున్నటువంటి, రీ ఫీచర్స్తో లాంచ్ చేస్తున్నటువంటి వెహికల్ని, దానికి మాకు లా- లాంచింగ్ కార్యక్రమం భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వారు ఇంకా ధైర్యంగా కొనొచ్చు ప్లాన్ కార్ నేను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈరోజు మనకి వన్ ఫిఫ్టీ ఇయర్స్ వందే మాతరం అనే గీతాన్ని చటోపాధ్యాయ గారు పాడి వినిపించినటువంటిది. మన భారతదేశంలో బ్రిటిష్ పాలన ఎదిరిస్తూ మన సంప్ర సాంప్రదాయాలు, మన ఆచార వ్యవహారాలు, దేశభక్తిని గుర్తు చేసే విధంగా ఈ గీతాన్ని పా పాడి సుమారు నూట యాభై సంవత్సరాల సందర్భం కూడా ఈరోజు మీ అందరికీ కూడా నేను ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశంలో ఎప్పుడు కూడా దేశం కోసం, దేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం, దేశభక్తి కోసం, త్యాగం కోసం, ఎప్పుడు కూడా మన సాంప్రదాయాల కోసం మనం ఎప్పుడు కూడా ఈ గీతం మనం గుర్తు చేసే విధంగా ఉంటుంది. అందరూ కూడా ఆ విషయం గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే సందర్భంగా ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయులు, ఎన్నో మహనీయులు కూడా గుర్తు చేసుకోవడానికి ఇది ఒక వేదిక.